ఈ సమయమున సంఘ ప్రకటనలు చదవలసిందిగా మేరీ తాతారావు గారిని ఆహ్వానిస్తున్నాం.
ప్రైజ్లాడండి. అలాగే ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. స్త్రీల సమాజం వారికి, అలాగే తల్లులందరికీ తల్లుల దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ పురుషులందరికీ కూడా అలాగే తండ్రుల దినోత్సవం సందర్భంగా తండ్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ప్రకటనలు చదువుదామండి. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, సంఘ సభ్యులందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తల్లుల ఆదివారం ఆరాధనకు అవకాశం ఇచ్చిన దేవునికి, సంఘానికి వందనాలండి. ఈరోజు పోట్లక్ ప్రేమ విందు కొరకు ఆహార పదార్థాలు సిద్ధపరిచి తీసుకువచ్చిన వారందరికీ వందనాలు. నిన్న అనగా 20వ తేదీ డాక్టర్ గోపాల్ గారి కుమార్తె ప్రియాంక గారి వివాహం ఇండియాలో ఘనంగా జరిగింది. ఆ నూతన దంపతుల కొరకు ప్రార్థించండి. ఈ మంగళవారం 23వ తేదీ ఉదయం 6 నుండి సాయంత్రం 6 గంటల వరకు, 6 గంటల లోపు మీకు అనుకూల సమయంలో UAE మరియు ఇజ్రాయెల్, ఇరాన్ దేశ శాంతి కొరకు ప్రార్థించండి. ఇండియాలో జరగబోతున్న ఎన్నికల కొరకు ప్రార్థించండి. డేవిడ్ హెరాల్డ్ గారు తిరిగి వచ్చే ప్రయాణం కొరకు ప్రార్థించండి. ఉద్యోగాలు లేని వారి కొరకు, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు, గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు ప్రార్థించండి. విజిట్ వీసా, విజిట్ రెన్యువల్ వారి కొరకు ప్రార్థించండి. అలాగే నూతన సభ్యులు సంఘానికి వచ్చేటట్లు ప్రార్థించండి. ప్రతి నెల చివరి బుధవారం స్త్రీల సహవాస కూడిక జరుగుతుంది. సంఘంలో స్త్రీలందరూ పాల్గొనండి. ఈ వారంలో గురువారం 25వ తేదీ సిస్టర్ పిడకాల మరియమ్మ గారి గృహం కలిదియా NMC బిల్డింగ్లో స్త్రీల సహవాస కూడిక జరుగును. స్త్రీలందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అలాగే క్షమించండి, ఈరోజు నూతనముగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే లేచి నిలవవలసిందిగా కోరుచున్నామండి. ఏం పేరండి? సుజాత గారు. సుజాత గారు నూతనముగా ఈరోజు మన సంఘానికి వచ్చారు కాబట్టి వారిని బట్టి అందరికీ చప్పట్లతో ఆహ్వానిస్తామండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అలాగే జోసెఫ్ గారు సిస్టర్ సుజాత గారు ఈరోజు మీరే కదండి? సరే అండి, thank you, thank you very much.
సంఘ ప్రకటనలు చదివిన మేరీ తాతారావు గారికి వందనములు చెల్లించుకుంటున్నామండి. ఈ అంశాల కొరకు ప్రార్థన చేయవలసిందిగా సిస్టర్ ఈదా నాగమారి గారిని ఆహ్వానిస్తున్నాం.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకుని. స్తోత్రం, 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 స్తోత్రం. వందనములు ప్రభా, నీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో నా తండ్రి, ఈ దినము చూడని వారు అందరైనప్పటికీ నా తండ్రి నీకు వందనములు యేసయ్యా. మమ్మల్ని నా తండ్రి సజీవులుగా నా తండ్రి నింపినందుకు నీకు వందనములు, కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం దేవా. మరి నైనా గడిచిన సంవత్సరం నుండి నా తండ్రి తల్లుల ఆదివారం నుండి నా తండ్రి ఈ తల్లుల ఆదివారం వరకు నా తండ్రి మమ్మల్ని ఎంతగానో నైనా సజీవులుగా నా తండ్రి నీ కాపుదలతో కాపాడినందుకు నీకు వందనములు, కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం దేవా. నీకు స్తోత్రమయ్యా, నీకు స్తోత్రం. నీకు ఏమిచ్చి మేము రుణం తీర్చుకోలేము దేవా, నీకు వందనములు యేసయ్యా. ఇదిగో మరి నా తండ్రి మేము తల్లులుగా నా తండ్రి ఎవరికైతే ఏ పాత్రనిచ్చారో నైనా నీ సన్నిధానంలో ఆ పాత్రనైనా మేము నా తండ్రి వినియోగించుకోవటానికి నైనా యోగ్యులుగా నిలబెట్టమని అడుగుచున్నాం దేవా. నీకు స్తోత్రం, నీకు స్తోత్రం నైనా. వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో తండ్రి, రానటువంటి బిడ్డలకు కూడా నా తండ్రి ఇంకా నైనా సరళం చేయమని అడుగుచున్నాం దేవా. నీకు స్తోత్రం, నీకు స్తోత్రం నైనా. ఎన్నో ప్రకటనలు నా తండ్రి నైనా చదివి ఉన్నారు దేవా. నీకు స్తోత్రం, నీకు స్తోత్రం నైనా. మేము మరిచినప్పటికీ నువ్వు మరిచే దేవుడు కాదు యేసయ్యా. నీకు స్తోత్రం, నీకు స్తోత్రం నైనా. వివాహమైన బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించి దేవానికి వందనములు యేసయ్యా. నీకు స్తోత్రం, నీకు స్తోత్రం నైనా. అలాగే మరి నైనా ఇండియాలో బిడ్డలు కూడా రావటానికి అన్నిటికీ నైనా సహాయం చేయనైనా మరి నా తండ్రి నైనా మరి ఫ్లైట్ టికెట్లు అన్నీ నా తండ్రి మరి ఎక్కువ అనేసి కొంతమంది అంటున్నారు ప్రభా. అవన్నీ మాకు తెలియదు ప్రభా. నీవు నా తండ్రి అన్నిటిని జ్ఞాపకం చేసుకో దేవానికి స్తోత్రం, నీకు స్తోత్రం నైనా. విజిట్ వీసాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునైనా మరి నాయన ఉద్యోగాలు లేని వారిని జ్ఞాపకం చేసుకుని నా తండ్రి మంచి ఉద్యోగాలు వారికి సరిపడనైనా మరి జీతాలతోనైనా అనుగ్రహించమని అడుగుచున్నాం దేవానికి స్తోత్రం, నీకు స్తోత్రం నైనా. ఇదిగో నా తండ్రి మరి నా తండ్రి ఇజ్రాయేల్లో జరిగే యొక్క యుద్ధాల కొరకు కూడా ప్రార్థించుచున్నాము తండ్రి. మరి నాయన ఎందు నిమిత్తమైన తండ్రి నాయన వెంబడి వెంబడి వస్తున్నాయి మాకు తెలియదు దేవా. నీకు స్తోత్రం, నీకు స్తోత్రం నైనా. అటువంటి యొక్క నైనా మరి నా తండ్రి దుష్ట శక్తులన్నింటినీ నైనా మరి దూరపరిచి నా తండ్రి శాంతి సమాధానం దయచేయి ప్రభా. నీకు స్తోత్రం, నీకు స్తోత్రం నైనా. మా దేశంలో జరగబోయే ఎలక్షన్ల కొరకు కూడా ప్రార్థించుచున్నాం దేవా. నీకు స్తోత్రం, నీకు వందనములు యేసయ్యా. ఎవరైతే దేశాన్ని పోషించగలరో మాకు తెలియదు ప్రభా, వారికి నైనా నీవు నైనా దేశాన్ని అప్పచెప్పమని అడుగుచున్నాం దేవా. నీకు స్తోత్రం, నీకు స్తోత్రం నైనా. అలాగే మరి ఇదిగో నా తండ్రి మరి ఇంతవరకు నా తండ్రి పాటల ద్వారా వాక్యాల ద్వారా నా తండ్రి నైనా నిన్ను ఎంతగానో మహింపరుచుకున్నాం దేవా. మమ్మల్ని నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నా తండ్రి ఇంకా జరగబోయే కార్యక్రమం అంతటిని కూడా నీ చేతికి అప్పచెప్పుచున్నాం తండ్రి. ఏ బిడ్డ అయితే మరి నైనా వాక్యం చెప్పడానికి నా తండ్రి నైనా నిలబెడుచున్నారు నైనా వారికి నైనా నీవే ధైర్యపరిచి దీవించి ఆశీర్వదించి నైనా ఇదిగో నా తండ్రి, ఇంతవరకు నైనా జరిగిన ఈ యొక్కనైనా కార్యక్రమాలన్నిటిని బట్టి నీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ ఇంతవరకు చేసిన ఈ ప్రార్థన కూడా నీ పాదసన్నిధికి చేర్చుకుంటావని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ప్రార్థనలో నడిపించిన ఈదా నాగమణి గారికి వందనములు చెల్లించుకుంటున్నామండి. ఈ సమయమున తల్లుల ఆదివారానికి వివరణ పాస్టర్ గెడ్డం రాజు గారిని ఆహ్వానిస్తున్నామండి.
Praise lord. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. మరి ఈనాటి తల్లుల ఆదివారం ఆరాధనకి మరి ఇంత చక్కగా సిద్ధపడి దేవుని మహింపరుస్తున్న మన సంఘ స్త్రీల సమాజం తల్లులైన వారందరికీ కూడా మరొకసారి మరి మీ యొక్క సంఘ కాపరిగా నా నిండు వందనాలు దీవెనలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా మనకి ఈ యొక్క వీడియో ద్వారా చూస్తున్న సంఘ బిడ్డలందరికీ కూడా, ఇండియాలో ఉన్న బిడ్డలందరికీ కూడా మంచిది. మరి రెండు మాటలు తెలియజేసి మరలా ఈ యొక్క కార్యక్రమమైన స్త్రీల సహవాస వారికి అప్పగించాలని ఆశపడుతున్నాను. ఈ సమయాన తల్లులు ఆదివారం అనగా ఒకసారి సంఘములో ఉన్న స్త్రీలు లేక తల్లులైన మనతో పాటు మన యొక్క తల్లులను కూడా జ్ఞాపకం చేసుకునే రోజు ఇది. ఒకసారి మన అమ్మలను గురించి జ్ఞాపకం చేసుకుంటే మనందరినీ కనిపెంచిన అమ్మ మనల్ని మనకి జన్మనివ్వడం కోసం, మనల్ని పెంచి పెద్ద చేయడం కోసం తన యొక్క శక్తిని కోల్పోతుంది, తన యొక్క అందాన్ని కోల్పోతుంది, తన యొక్క బలాన్ని కోల్పోతుంది, కొన్నిసార్లు తన ఆరోగ్యాన్ని కోల్పోతుంది. కానీ కోల్పోయినందుకు ఏ రోజు బాధపడదు. మనం విజయం సాధిస్తే మన విజయాన్ని బట్టి లేకపోతే మన సంతోషాన్ని బట్టి తను సంతోషిస్తూ ఉంటుంది. అయితే పెద్దలు ఒక మాట చెప్తూ ఉంటారు, ఏంటంటే ఇంటికి దీపం ఇల్లాలని. ఇంటికి దీపం ఇల్లాలని చాలా పెద్ద మహానుభావులు చెప్పిన ఒక మంచి సూక్తి. అలాగే సంఘానికి కూడా ఒక తల్లులుగా ఉన్న మీరు ఇంటికి ఎలాగైతే ఆ ఇల్లాలున్న ఇంటికిని ఇల్లాలు లేని ఇంటికిని ఎలాంటి డిఫరెన్స్ ఉంటుందో, తల్లులైన మీ ప్రార్థన, మీ యొక్క వాక్యానుభవం, మీ నడిపింపు సంఘానికి వెలుగు, సంఘానికి బలము, సంఘానికి ఒక గొప్ప ప్రోత్సాహం. ఈ సమయాన తల్లులుగా కేవలం అంటే ఒక తల్లి దేవుని వాక్యము ఎరిగిన లేకపోతే ప్రార్థన ఎరిగిన తల్లి అయితే ఎంత ఉపయోగం అంటే, నేను ఒక సంఘ కాపరిగా ఉన్నాను. నేను వారానికి ఒకసారి ఒక అరగంట సమయం మాత్రం బోధిస్తాను, అంతే నా పని. ఒక అరగంట సమయం ఏ పాస్టర్ గారికైనా అంతే డ్యూటీ ఉంటుంది. కానీ ఒక తల్లి దేవుని వాక్యము ఎరిగిన తల్లి అయితే కనుక బిడ్డ పుట్టినప్పటి నుంచి కూడా గోరు మెద్దలతో వాక్యము నేర్పిస్తుంది. నిద్రపుచ్చేటప్పుడు వాక్యము ఆ కథలతో కలిపి నేర్పిస్తుంది బోధకురాలుగా. ఆ బిడ్డ కష్టంలో ఉంటే బోధిస్తుంది, లేకపోతే ఓడిపోయినప్పుడు బోధిస్తుంది. అంతేకాదు, ఎలాగ చెబితే ఆ బిడ్డకు అర్థమవుతుందో, ఎప్పుడు చెప్తుంది అర్థమవుతుందో ఆ తల్లి ఉగ్గుపాలతో బోధిస్తుంది. అలాగే తిమోతికి పెంచింది తల్లి. అదే పౌలు గారు చెప్తున్నారు, నీవు నేర్చుకున్న వాక్యం మొదట నీ తల్లిలోనూ నీ అమ్మమ్మలోనూ కూడా ఉన్నది అని ఆయన రాసుకొస్తున్నాడు. కాబట్టి మీరు తల్లులైన మీరు ప్రార్థనాపరులైతే వాక్యమును ఎరిగిన వారుగా ఉండటం వలన మన కుటుంబాలు చక్కగా దేవునికి మహిమకరంగా కట్టబడతాయి, మన సంఘాలు దేవునికి మహిమకరంగా కట్టబడతాయి. తద్వారా మరి దేవునికి గొప్ప ఆశీర్వాదము మన బిడ్డల ద్వారా, సంఘం ద్వారా కలుగుతుంది అనేది ఈ తల్లుల ఆదివారం యొక్క ఉద్దేశం. దేవుని కృపను బట్టి వచ్చే మరి ఆగస్టు నెలలో ఫాదర్స్ సండే కూడా ఉంటుందండి ఈ సంవత్సరం. కాబట్టి దానికోసం కూడా మేము సిద్ధపడుతున్నాం. కాబట్టి తల్లులైన మీ అందరికీ కూడా మరొకసారి ఆంధ్ర ఆంగ్లికన్ సంఘ పక్షంగా శుభాలు, నిండు దీవెనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ నా మాటలు ముగిస్తున్నాను.